514వ నామము మూలాధారాంబుజారూఢ. ఓం మూలాధారాంబుజారూఢాయై నమః. ఈ మూలాధార చక్రానికి 4 దళములు గల మూలాధార పద్మము గల తల్లి, పద్మము నందు ఉండే తల్లి. ఇది మూలాధారము మొదటి చక్రము క్రింద నుంచి 4 దళములు కలిగిన మూలాధార చక్రమునందు ఉన్నటువంటి తల్లి పంచవక్త్ర. ఓం పంచవక్త్రాయై నమః. 5 ముఖములు గల తల్లి, 3 నేత్రములు గల తల్లి పంచవక్త్ర. ఓం అస్థి సంస్థితాయై నమః. ఓం అస్థి సంస్థితాయై నమః. ఎముకల యందు ఉన్న తల్లి. ఎముకలు అంటే మొత్తము అన్నీ కలిపి దాన్ని ఆకారము అస్థిపంజరము అంటారు. మనం కదలటానికి, శరీరం దృఢంగా ఉండటానికి, శరీరంలోని మృదువైన ప్రధానమైన అవయవాలు భద్రంగా ఉండటానికి ఈ అస్థిపంజరమే రక్షణగా ఉంటుంది. అటువంటి అస్థిపంజరం అంతా అస్థిపంజరం రూపంలో అమ్మ అక్కడ వ్యాపించి ఉన్నటువంటి తల్లి ధూమ్రవర్ణ. అటువంటి అస్థి యందు అస్థి సంస్థిత, అస్థి యందు నివసించి ఉన్నటువంటి తల్లి. అట్లా అస్థిపంజరమంతా వ్యాపించి ఉంది. అస్థిపంజరమే అమ్మ స్వరూపముగా అక్కడ ఉండి అస్థిపంజరము అస్థి అనే ధాతువుకి రక్షణగా ఉంది అమ్మ. 518వ నామము వరదాది నిషేవిత. మూలాధ అస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ. ఓం అంకుశాది ప్రహరణాయై నమః. 517. తల్లి చేతుల్లో అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞానముద్ర ఉన్నాయి. ఆమె అంకుశమును ఆయుధముగా ధరించిన తల్లి. తల్లి చేతుల్లో ఏమున్నాయి? అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞానముద్ర ఉన్నాయి. ఆమె అంకుశాన్ని ఆయుధంగా ధరించి ఉన్నటువంటి తల్లి అంకుశాది ప్రహరణ. 518వ నామము వరదాది నిషేవిత.
ఓం వరదాది నిషేవితాయై నమః. వరదాదేవి మొదలు సరస్వతీదేవి వరకు నలుగురు శక్తులు దేవతలు నాలుగు దళముల మీద ఉన్నారు. వరద ఆది అంటే వరద మొదలైన దేవతలు. వరద, శ్రీషండ, సరస్వతి అను దేవతలు. వా వరద
వా స ష స వ.
వా వా స ష స ఈ వరద, శ్రీ, షండ, సరస్వతి అనే దేవతల పేర్లు ఉన్న ఆ దేవతలు, ఆ అక్షరములు, ఆ పద్మము యొక్క రేకుల మీద ఉన్న అక్షరములు, ఆ అక్షరాలకి దేవతల పేర్లు కలిగిన తల్లి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.